హలో అండి, హాయ్ అందరికీ. చిన్నగా దసరా అయిపోయింది, బొడ్డమ్మ అయిపోయింది, వినాయక చవితి అయిపోయింది, ఇక మళ్ళీ దీపావళి వచ్చింది. మా పల్లెటూర్లలో ఏమంటే ఏ పండగ వచ్చినా సరే పిండి వంటలు కంపల్సరీ చేసుకుంటాం. అట్లనే ఇప్పుడు దీపావళి వచ్చింది కదా, దీపావళికి మళ్ళీ వంటలు స్టార్ట్ అయినాయి, పిండి వంటలు. ఎందుకంటే మేము ఎంత చేయని పని ఉన్నా సరే, ఎండగొట్టినా సరే, వానలు వచ్చినా సరే, ఎంత చేని పని ఉన్నా, ఇంటి దగ్గర పనున్నా, ఎన్ని పనులున్నా సరే మేము మాత్రం అప్పాలు చేయడం మాత్రం అస్సలు వదలం. ఎందుకనుకుంటారా? ఈ ఇప్పుడు అసలు ఏం అప్పలో చెప్తా పటండి. ఫస్టు మడుగప్పలు అంటాం మేము మా ఊర్లలో. నేను కలిపేది ఏంటంటే బియ్యము, బియ్యంలో మినప్పప్పు, శనగపప్పు నేను ఎప్పుడంతగానో మడుగులలో వేయను, మినప్పప్పు ఎక్కువ వేస్తా. మినపప్పు, చెక్క, వాటిని ఏంటి ధనియాలు, లవంగాలు ఇవి వేస్తా, కొన్ని కొన్ని జీలకర్ర, ఇవి కొన్ని కొన్ని వేసి పట్టిస్తా. పట్టించేటప్పుడు మడుగులే ఎందుకు చేస్తానా, మడుగులలో మినపప్పే ఎందుకు వేస్తానంటే మినప్పప్పు తింటే ఆరోగ్యానికి మంచిది, ఛాయలకు కూడా బాగుంటుంది. మేము ఎక్కువ ఛాయలలో వేసుకుంటాము. మళ్ళీ పొద్దంతా పని చేసి వచ్చి సాయంత్రము చిన్నగా టీ తాక్కుంటా తినుకుంటూ ఉంటాం. ఎంత పని ఉన్నా మేము ఈ అప్పలు ఎందుకు చేస్తామంటే ఉదయం నుండి సాయంత్రం వరకు పని చేసి వస్తాం కదా, వచ్చేసరికి సాయంత్రం మాకు స్నాక్స్ చేసుకోవటానికి అస్సలు అంటే అస్సలు టైం ఉండదు. ఎందుకంటే పొద్దంతా పని చేసుకొని వచ్చేసరికి సాయంత్రం ప మళ్ళీ టైం ఉండక ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, చేసుకోవడానికి టైం ఉండదు, చేత కాదు. చూడండి, ఇక్కడనేమో మిల్లు పట్టడానికి వచ్చిన, అటు ఇటు బియ్యం చేసి ఇచ్చిన కదా, ఇక మిల్లు పట్టించుకోవడానికి వచ్చిన, మిల్లు పట్టుడు అయిపోయింది. మళ్ళీ నేను మడుగప్పలలో ఏం వేస్తా అంటే సొంత ఎల్లిగడ్డ గర్భాలు లేకుండా తీసి మెత్తగా మిక్సీ పట్టి వేస్తా. ఎందుకంటే అట్లా వేస్తేనే మడుగులు టేస్ట్ ఉంటాయి. మళ్ళీ నేను మధ్యలో ఆపేసిన కదా ఈ ముచ్చట, నాకు అలవాటు బాగా ఇట్లా మధ్య మధ్యలో కట్ చేయటం. మేము పొద్దంతా పని చేసి వచ్చినాక చేను దగ్గర, మేము ఒక్కరమనే కాదు మా పల్లెటూర్లలో ఎవరైనా సరే చేను పని చేసి వచ్చిన తర్వాతకి సాయంత్రం కంపల్సరీ ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. అలాంటి టైంలో ప్రతిరోజు ఏదో ఒక స్నాక్స్ చేసుకోవడం అస్సలు అంటే అస్సలు కుదరదు కదా. అందుకోసమనే మేము ఏ చిన్న పండగ వచ్చినా, చేను దగ్గర పని లేకుంటే రోజైనా ఖాళీగా ఉన్నా సరే, గ్యారెలైనా సరే, మడుగులైనా, సకినాలైనా ఏదో ఒకటి పిండి వంటలు చేసి ఇంట్లో పెట్టుకుంటాం. ఎందుకంటే సాయంత్రం రాగానే తినడానికి. నేను ఇందాక చెప్పిన కదా వెల్లుల్లి పేస్ట్ అని, సొంతం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు. అంతగానం గ్యారెలలో అయితేనేమో పచ్చిన మిరపకాయలు అది ఒకటి ఇదొకటి వేసుకుంటాము, మడగలలో అంతగానం వేసేది ఏముండదు. ఇక్కడ నేను కారం వేసిన, చిన్నోడు ఏమన్నాడంటే మమ్మీ అంత కారం వద్దు తీయి, చాయ్లో తింటాం కదా అప్పలు అవి, కారం తక్కువ ఉండనియమన్నాడు. అందుకే వేసిన కారం మళ్ళీ తీసిన నేను. మళ్ళీ మేము ఎంత చేను పని చేసినా సరే, ఎంత ఇంట్లో పని చేసినా సరే, వర్షాలు వచ్చినా సరే, ఏ పిడుగులు పడ్డా సరే, మేము నాకు అసలు ఇవాళ జ్వరం వచ్చే ఉన్నా అయినా సరే నా పిల్లల కోసమని, నేను ఒక్కదాన్నే కాదు ప్రతి అమ్మ ఏ మదర్ అయినా సరే ఏ ఎంత ఎడ్డిదైనా గుడ్డిదైనా ఏ తల్లైనా సరే పిల్లల కోసము కంపల్సరీ ఓపిక తెచ్చుకుని అయినా పని చేస్తుంది. అందరూ అందరి ఇళ్ళల్లో అప్పాలు తింటా అంటే నా పిల్లలు కూడా తినాలి కదా, హాస్టల్ నుండి వచ్చిర్రు కదా, మళ్ళీ రెండు మూడు రోజులు అయితే హాస్టల్కి వెళ్తారు. ఇంకా నేను కూడా చిన్నగా ఓపిక తెచ్చుకొని చేద్దాం అన్నట్టుగా ట్యాబ్లెట్లు వేసుకొని కొద్దిసేపు పడుకొని మళ్ళీ ఈ పిండి వంటలు తయారు చేస్తాను. నీ మళ్ళీ ఎందుకంటే ఇప్పుడు నేను చేయకుండా ఉన్నా అనుకోండి, నా పిల్లలు హాస్టల్కి వెళ్ళిన తర్వాతకి అయ్యో నా పిల్లలు వచ్చినప్పుడు నేను ఏం చేయలేదు కదా అని ఊకే బాధపడవలసి వస్తుంది. అక్కడ పిండి పట్టినాం కదా, చుట్టుపక్కల అంతా పడింది, అంతా ఇక అప్పలు చేసి అయిపోయిన తర్వాత క్లీన్ చేయాలి. చూడండి, కొంచెం ఈ పిండి కలుపుడు అప్పలు చేసి కొంచెం కష్టమే. వీడియో తీసినంత ఈజీగా మాత్రం కాదండి ఈ అప్పలు చేసుడు. మనం పొద్దంతా గుత్తనాట్లకు వరి కోతలకు ఎండ పని చేసిన దానికంటే ఎక్కువ ఒళ్ళు అలసిటవుతుంది అప్పలు చేసిన రోజు. అయినా సరే చేస్తాం, ఎందుకంటే పిల్లల కోసం మన కోసం కదా, మన అందరం తినడం కోసం అని చేయాలి కంపల్సరీ. మెయిన్ పిల్లల కోసం. ఎందుకంటే వాళ్ళు మా పిల్లలు ఊర్లలో పిల్లలైనా సరే మేమైనా సరే ఛాయలు వేసుకుని తింటాము. ఈ మడుగులైనా గ్యారెలైనా ఛాయలు వేసుకొని తినడం అంటే చాలా అంటే చాలా ఇష్టం మా మాకు. అందుకోసమని నేను ఎక్కువ మినప్పప్పు వేసి మాత్రం చేస్తాను. మినప్పప్పు వేసి చేసినవి ఇంకా చాలా టేస్ట్ ఉంటాయి. చిన్నబాబు ఏమన్నాడంటే, మమ్మీ కారపూసలాగా చెయ్యి చిన్న రంధ్రాలున్న పాముతోని అన్నాడు. వద్దు డాడీ, ఛాయలకి ఇట్లా కొంచెం దొడ్డుగా వచ్చింది అయితేనే మధ్యలో బొంగిడుస్తుంది, అది ఆ ఛాయలకి సూపర్గా ఉంటుంది. అందుకోసమని నేను ఎప్పుడైనా కూడా ఇట్లా దొడ్డు పావులతోనే చేస్తా, సన్న పావులతోనే అస్సలు చేయను. మీకు కూడా ఎవరికైనా ఈ విషయంలో నేను అన్నది కరెక్టా అబద్ధమా, మీరు ఈ వీడియో అంతా చూసినట్టయితే ఒకసారి కామెంట్ చేయండి. దొడ్డు పావులతో చేస్తేనే ఛాయలకి బాగుంటాయి, సన్నయి అంత కరెక్ట్గా ఉండవు. కాకుండా చాలామంది సన్నవాటితో చేసుకోవాలనుకుంటారు, కానీ సన్నయి అయితే నాకంటే ఇష్టం ఉండదు. మామూలుగా తినడానికైతే ఓకే, ఛాయలకి ఇలాంటి దొడ్డు పావులతోనే చేయాలి. అంతకుముందు అయితే మా అత్తమ్మ నేను నా పెళ్ళైన కొత్తలో అయితే పదిహేను పదహారు ఇరవై కేజీలు అట్లా చేసేటోళ్ళం. ఎందుకంటే మేము పెద్ద ఫ్యామిలీ కదా, అందరం పొత్తులున్నాం కాబట్టి అన్నన్ని అప్పాలు చేసినా ఒడిసేది. ఇప్పుడు అన్ని చేస్తే ఒడవట్లేవు, మూడు కేజీలు నాలుగు కేజీలు అంతే. ఇంకా మూడు మూడుకు లోపు అయితే చెయ్యను, ఎందుకంటే ఎట్లా పేనం దగ్గర కూర్చుంటాను కదా, ఇంక కనీసం మూడైనా చేస్తే ఒక పదిహేను ఇరవై రోజులైనా తింటాం అన్నట్టుగా. ఇక్కడ ఏమంటే నేను ఒక్కదాన్నే అప్పలు చేసి కాల్చేసరికి చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ కట్టెల పొయ్యి కదా, ఓ అమ్మ చెమటలు ఉబ్బరింపు, చికాకు వచ్చి ఇదరింపు అవుతుంది. అయినా సరే చెయ్యక తప్పదు. పెద్ద బాబు ఏమో హోంవర్క్ చేసుకుంటాడు, చిన్న బాబు ఏమో నేను కొంచెం అయినాక వస్తా అంటాడు. వాడు కొంచెం జలుబు చేసి చేత కావట్లేదు. ఇక వాడు వచ్చిందాక నేనే చేద్దామన్నట్టుగా నేను ఒక్కదాన్నే అటు ఇటు ఇబ్బంది పడుకుంటా చేస్తానా. ఇక తనేమో ఆయనేమో కూలోళ్ళని తీసుకొని పత్తి ఏరడానికి పోయిండు. పత్తి ఏరుతాను మేము ఈరోజు, పిల్లలు ఉన్నారు కదా పండక్కి చేసుకుందాము, మళ్ళీ నాకు కూడా జ్వరం వచ్చింది కదా ఈ ఇంటికాడ ఉండనీలే అన్నట్టుగా ఆయన వెళ్ళిపోయిండు.
అందుకోసం అటు ఇటు ఇబ్బంది పడుకుంటూ ఒక్కదాన్ని చేస్తుంటే మళ్ళీ మా చిన్న బాబు ఇక నేను ఒక్కదాన్ని చేస్తా అంటే ఏమనుకున్నాడో ఏమో వచ్చిండు. లాస్ట్కు అప్పలు చేసే అయిపోయేదాని ముందుకు వచ్చిండు. చూడండి మా అప్పలు ఎట్లున్నాయో, కలర్ఫుల్గా ఉన్నాయా? నేనైతే ఎప్పుడైనా ఇట్నే చేస్తా. నేను ఇంతసేపు ఎందుకు అట్లా ఆగిందంటే టిఫిన్ నిండింది కదా నాన్న, వేరే గిన్నె తేపు అని నేను అన్నా. అంటే మా పెద్ద అబ్బాయి అది కాదు మమ్మీ, అలానే పోయి మనం ఎవరన్నా వేరే వాళ్ళకి ఒళ్ళల్లో పెడతానమా, మనమే తింటానం కదా, మూత పెట్టేసేయి అవే సెట్ అయిపోతాయి ఏం కాదు అని అన్నాడు. సర్లే వాడు చెప్పింది కూడా నిజమే కదా. ఇప్పటికీ ఇవన్నీ పిండి పిసికి పిండి కలిపి అదంతా అయ్యేసరికి చాలా బోళ్ళు అయినాయి. మళ్ళీ ఇంకా ఇంకా బోళ్ళు చాలా చాలా అంట్లు చేసే చేయాలంటే తోమటానికి నాకు ఇబ్బంది అయిద్ది అనుకున్నా. నేను కూడా అదే టిఫిన్లో వేసి పడేసిన. కొంచెమే పిండి ఉంది, ఇంకా అటు ఇటు చేసి అయిపోతానికి వచ్చింది, అయిపోయిందిగా. లాస్ట్ కొంచెం ఉంది. మేము ఈ మడుగులలో మిగిలిన కొంచెం పిండిని ఏం చేస్తామంటే ఉల్లిగడ్డ బజ్జీలాగా చేస్తాం. ఇట్లా ఉల్లిగడ్డలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి లాస్ట్కు కొంచెం ఒక పిరికడు పిండి ఉందనంగా అట్లా కొంచెం కారము ఉప్పు మసాలా వేసి పిసుకుతాం. దాన్ని అటు ఇటు కలిపిన తర్వాతకి మంచి ఉల్లిగడ్డలు సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు వేసినాక చిన్న చిన్నగా చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ఈ బజ్జీలు బాగుంటాయి అబ్బో మినప్పప్పు వాటికంటే. ఎందుకంటే ఇవి మిన అదే చి సారీ శనగపప్పు బజ్జీల కంటే ఇట్లా మినప పప్పుతో పాటు చేసినవి కూడా చాలా బాగుంటాయి. కాకుంటే కొంచెం చిన్న చిన్నగా చేసుకోవాలి. నేను ఉప్పు కారం ఎందుకు కలిపిన అంటే మడుగులకు కొంచెం కారం తక్కువ వేసుకున్నాం కదా, ఈ ఉల్లిగడ్డ బజ్జీలో కొంచెం హాట్ హాట్ ఘాటుగా ఉంటే బాగుంటుంది అన్నట్టుగా చేసుకున్నాము. ఇక పిండి అంతా అయిపోయిన మడుగు అప్పలకు పిండిలు అయిపోయిన తర్వాతకి చిన్నగా ఉల్లిగడ్డ బజ్జీలు చేస్తాను. ఉల్లిగడ్డలు కట్ చేసి చూడండి ఎట్లయినాయో, బాగున్నాయా? మీరు కూడా ఇంతేనా? మా దగ్గర మాత్రం మడుగులు అంటాము, మీ దగ్గర ఏమంటారో మరి. కొంతమంది చక్రాలు, కొంతమంది ఇంకేమేమో అంటారంట, నాకు తెలియదు. చూడండి అటు ఇటు ఉల్లిగడ్డ బజ్జీలు కూడా అయిపోయినాయి. ఇంతసేపు ఈ అప్పాలు చేయడానికి నాలుగు గంటల టైం పట్టిందబ్బా. ఈ వీడియో చూసి కామెంట్ పెట్టడం మర్చిపో.